పండుమిర్చి
ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే మనకైతే టమాటా ఉల్లిగడ్డ మిరపకాయ కాల్చిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకైతే చూడండి.
పచ్చడి అయితే రెడీ అయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ అయితే టమాటాలు ఉల్లిగడ్డలు మిరపకాయలు కాల్చి టమాటా కారం అయితే చేస్తా.
ఉల్లిగడ్డ
టమాటా పచ్చడి
టమాటా కారం మేము ఎప్పుడు కారం కారం అనుడు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ మాకైతే.
టమాటా పచ్చడి అయితే నూరుతా నేను. ఇవాళ అయితే దందకైతే వెళ్ళలేదు, మా ఆడబిడ్డ వాళ్ళు దేవుని చేసుకున్నారు, పెద్ద దేవుని అయితే ఇంటికానే ఉన్నాం మేము.
దుర్గమ్మ దుర్గమ్మ కొలుపు పెట్టుకుని అయితే మా పెద్దక్క వాళ్ళు మేము దండకైతే వెళ్ళలేదు. పొద్దుట ఇక ఇట్లా మటన్ ఇట్లా మేక ఇట్లా కోసిరైతే ఆ పొద్దుట తిన్నాం. మళ్ళీ ఈవినింగ్ అయితే ఏం లేదు కూర. కానీ లక్ష్మి అయితే ఇప్పుడు టమాటా పచ్చడి చేస్తుంది.
టమాటా
టమాటాలు ఒక ఐదు తీసుకున్నది, మిరపకాయలు ఒక పది గల తీసుకున్నది, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు కాలుస్తుంది అనమాట. అంటే మిరపకాయలు కాలవదు, ఓన్లీ
మిరపకాయలు కూడా కాలుస్తా, మిరపకాయలు కాలుస్తా, ఉల్లిగడ్డలు కాలుస్తా, టమాటాలు కూడా కాలుస్తా.
అన్నీ కాలుతావా ఫ్రెండ్స్? ఇవన్నీ అయితే ఇప్పుడు మంట మీద మంచిగా వేడి చేసుకుంటుంది అనమాట లక్ష్మి అయితే కొద్దిగంత. కాల్చిన తర్వాత మంచిగా నూరుతుంది. నూరిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టుకొని చేస్తుంది. లక్ష్మి అయితే ఈరోజు ఎట్లా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మొదలు పెడతాయా? ఓకే.
ఇప్పుడైతే మంట అయితే వేస్తానా. అయితే ఈ జాలి పెట్టి జాలి కింద మంట పెట్టి కాలుస్తా.
ఇప్పుడు ఆ జాలి మీద అయితేనే మనకు మంచిగా మంచిగా మాడకుండా బూడిది బూడిది కాకుండా ఉంటాయి మంచిగా నీట్గా.
అవును,
వేసే పెట్టేసే మిరపకాయలు అగ్గిలో పడుతుంది పొక్కకి పడితే పొక్కలకి పక్క పడతాయి.
పడతాయి మరి.
ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఇప్పుడు తీస్తాను చూడండి, మంచిగా గాలి మిరపకాయలు అయితే మనకు.
జాలి అయితే ఇట్లా వేసుకోవచ్చు.
అదే
లోపల అయితే కట్ల పోయిందా ఉంటుంది.
కింద పడే కింద పడే మనకు చెడి మంచిగా దుమ్ము
దుమ్ము కడగాలి మళ్ళీ.
ఇదే కడుగుడే. కానీ ఇటు ఒకటి పడుతుంది, ఇటు ఒకటి పడుతుంది కింద. టమాటా పెట్టేసి, టమాటా పెడతావు ఉల్లిగడ్డలు పెడతావు, టమాటా పెట్టేసి.
అట్లా
ఒక్కసారి ఐదు కథ
మిరపకాయలు లెక్క
అంతేగాని.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టే వరకు ఇది మొత్తం చల్లగా అయ్యి ఎట్లున్నది చూడు టమాటా. మేము తాలింపు పెట్టుడు
ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఇప్పుడు మిరపకాయలు అయితే ఇట్లా కాల్చింది కదా, కొంచెం నల్లగా ఉన్నాయి కదా, మిరపకాయలు అయితే కడుగుతుంది. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు మనం కడగాల్సిన అవసరం లేదు, మీద పొర తీసేస్తే అయిపోద్ది, మళ్ళీ టమాటా నీట్గానే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా అంతే, ఒక పొర పొట్టు తీసేస్తే కదా మంచిగా ఉల్లిగడ్డ కూడా బరాబర్ మంచిగా ఉంటాయి మనకైతే. కాకపోతే కొంచెం మిరపకాయలే కొద్దిగా నల్లగా అవుతాయి, అవి మనం కడుక్కుంటే అయిపోద్ది. ఇంకా మంటమే కాల్చినాం కదా, అట్లా కొంచెం నల్లగా అయితే అవుతాయి మసి లెక్క. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే తీస్తుంది టమాటాలు అయితే. తర్వాత ఉల్లిగడ్డ పెట్టేసి నెక్స్ట్ ఉల్లిగడ్డ అయితే కాలుస్తుంది. ఇప్పుడు లక్ష్మి అయితే ఉల్లిగడ్డలు కాల్చేలోపు మనకి టమాటా మీద పొట్టు ఉంది కదా, ఈ పొట్టు అంతా తీయాలి. ఇప్పుడు ఈ పొర పొర అంతా ఈ పొట్టు అంతా తీసి పక్క పారేయాలి. అట్లా చేస్తుంది చూడండి. మనకైతే ఇక్కడ ఉల్లిగడ్డ కాలుతుంది చూడండి ఫ్రెండ్స్.
కాలుతుంది.
మంట ఒక్కడ ఆగుతలేదు, అటు ఇటు అవుతుంది. గాడు ఇది ఒక కొత్త కొత్త రకం పచ్చడి ఫ్రెండ్స్.
ఒక్కసారి
ఇది మా అమ్మ అప్పుడప్పుడు చేసేది అన్నమాట ఇట్లా. ఇది మా నాన్నకు చాలా ఇష్టం. ఇది మా నాన్న ఇది చాలా ఇష్టంగా తింటాడు ఈ పచ్చడి అయితే. ఇది ఈ పచ్చడి నూరిందనుకో ఆ రోజు మా నాన్నకైతే అంటే ఒక మంచి నీసు అంటే ఒక మటన్ చికెన్ పెట్టినా కూడా అంత ఆనందపడాడు ఈ కారంతో. అంత ఇది పచ్చడితో మేము కారం అంటాం, కాకపోతే మీకు అందరికీ పచ్చడి అని తెలియాలని నేను పచ్చడి అంటున్నా. ఈ పచ్చడితో మా నాన్న అంత ఇష్టంగా తింటాడు. మరి చూద్దాం, లక్ష్మి ఎప్పుడు చేసినా కూడా మా అమ్మ చేసేది. ఇప్పుడు లక్ష్మి అయితే ట్రై చేస్తుంది, మరి ఎట్లా వస్తుందో చూద్దాం. పచ్చడి అయితే తీస్తానా?
చేస్తాను. ఉడికింది
ఐదు కూడా పొట్టు తీసేయాలి.
తీస్తాం.
ఓకే తీసే. ఓకే
మొత్తానికైతే టమాటాలు ఉల్లిగడ్డలు
అన్ని రకాలుగా ఉడకబెట్టేసిన కాల్ చేసినాం.
చూడండి ఫ్రెండ్స్.
మొత్తానికి అయితే లక్ష్మి అయితే మీద పొరలను తీసి మంచిగా కడిగింది ఫ్రెండ్స్ చూడండి. ఇగో మిరపకాయలు కూడా మీద పొర తీసేసింది, ఇగో ఎల్లిపాయలు తీసుకున్నది. ఇప్పుడు లక్ష్మి అయితే ఇప్పుడు పచ్చడి నూరడం అయితే స్టార్ట్ చేస్తుంది. గిడి ఈ నుండ తీసుకో, అదే
ఇక్కడ
కారం డబ్బు తీసుకో, లేకపోతే అట్లా పెట్టేసి
అడుగుతానా అమ్మా
కొత్తిమీర కూడా
కొత్తిమీర కూడా
పీట వేసుకో, పీట కూర్చో, పీట వేసుకో.
తీసుకుంటా.
ఫస్ట్ ఏం వేస్తావు?
ఫస్ట్ జీలకర్ర,
వేసే.
తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర
ఎల్లిపాయలు మొత్తం వేస్తావా, సగం వేస్తావా? తాలింపు వేసుకోవా మళ్ళీ?
రెండు మూడు ఉంచుదాం. నేను ఉంచుతా,
అనేసి
మిరపకాయలు కూడా వేస్తాను.
వేసి నెక్స్ట్ వేసి
ఎక్కువ అవుతుంది.
ఇట్లా వేసిన వెనక ముందర అంతే. ఎల్లిపాయలను కొత్తిమీర మిర్చి అయితే వేసింది లక్ష్మి ఫస్ట్, తర్వాత ఉప్పు వేస్తావాలని
తర్వాత ఉప్పు వేస్తాను,
వేసి ఎక్కువ అయితే అనుకుంటా
కొంచెం వేస్తాను. చప్పగా ఉంటే మన తర్వాత వేద్దాం.
వేసుకుందాంలే.
మనం అన్నం తినేటప్పుడు తోడుకలు కూడా అడ్డం రాదు.
మీదే పొరలు తీసేసినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చడి అయితే మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. అది కాలుతో పాటు లేకపోతే అది దిగేసేది అది
లోపల తోమేసేది కానీ ఇక
మెత్తగానే మంచిగా
మెత్తగా మనకైతే మిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర మెత్తగైంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే వేస్తాను.
రెండు లీటర్ల
రెండు ఉల్లిగడ్డలు వేస్తాను.
మెల్లగా బయట పడుతుంది చూడు, అది కొంచెం పిచ్చి పిచ్చి మెల్లగా
జర జర జారుతున్నాయి కదా.
జాగ్రత్త కదా. అది ఇది కూడా ఇది కూడా తీసి కదా
ఓ జారుతుంది. అగో
అంతే మరి పొర్ర పొరలు వెళ్తాయి బయటికి. కొద్దిగా అంతా మనకు దొరికిందంటే కథమే కానీ
ఓ అయినా కానీ జారుతుంది.
జాగ్రత్త ఇంకా వేసే అయిందా?
అదే
టమాటాలు వేసే కొద్దిగా అంత ఉండే కదా, దానికి మరి కాలేకపోతే మన తినుండే ఎట్లా. టమాటాలు అయితే మెత్తగా అయితే
అట్లయితే
వేసాను, నువ్వు ఏం చెప్తున్నా కదా.
ఆగా
ఇవి నూరేటప్పుడు మనం అది అయిపోతుంది ఆటోమేటిక్గా అట్లా. అవి జాగ్రత్త రా, రెండు మూడు పొరలు ఉన్నప్పుడు ఏం కదా దానికి. టమాటా అయితే వేస్తాను ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఐదు టమాటా.
టమాటాలు మెత్తగైనాక కారం
ఉప్పు వేసినావు కదా ఇంకే
ఇంకొంచెం వేద్దాం. ఉప్పు ఉంటుంది. అమ్మో నీళ్ళు ఊరుతున్నాయి ఇలా మీద పడితే ఏం కదట్లేదు,
ఏం కాదు, ఇట్లా వస్తే అయిపోయి ఒక పుస్తకం ఉంటుంది కొట్టకు అట్లా కథం
పుస్తకం ఉంటుంది కానీ మీద పడుతుంది.
కదా అంతే అవుతూ కథం. ఇక నూరితే అయిపోయి నూరితే కదా మెత్తగా ఉంటుంది టమాటా. దండి గట్టిగా ఉంటుందా ఉల్లిగడ్డ లెక్క
మెత్తగా కావద్దు ఇవి, ఉల్లిగడ్డ లెక్క ఉంటుంది ఇవి.
అయితే
మనం నూనెలో వేపుతేనేమో మొత్తం పిచ్చి పిచ్చి అయిపోతుంది. ఉడికిన ఉడకబెట్టినాం కదా, నువ్వు
ఇట్లనే ఇట్లా కూడా ఏం కాదు. నూరేసి
కాల్చినాం కదా, మెత్తగా కాదు ఇది. నూరినా కానీ మెత్తగా కాదు టమాటాయే.
కింద పడతాను భయం అట్లా.
నువ్వు నూరవు, నూరితే కొడితే అట్లా కొడితే అవుతుంది, నూరితే
ఇవి మెత్త కావండి ఇట్లా నూరితే.
అమ్మ కష్టం అంటే పచ్చడి అమ్మమ్మ అమ్మ ఇంత రిస్క్ వేస్తాయి కదా. లక్ష్మికి అయితే చేస్తలేదు ఫ్రెండ్స్ ఈ పని కరెక్ట్. మా అమ్మ అయితే ఇయర్ మరి వేసి పడుతుంది.
కారంపొడి కూడా మాకు దగ్గర పడ్డది.
అయిపోయాట ఇక
ఒక ఇంకా ఈ డబ్బలా సగం అయితే మంచిదే.
మళ్ళీ పట్టిపియాలి. సరిపోద్దులే. మిరపకాయ కూడా కారం ఉంటాయి కదా.
మిరపకాయలు వేసినాం కదా, కొంచెం కారం వేసిన,
ఉప్పు వేస్తావా ఇంకా?
కొంచెం వేస్తా, ఇప్పుడు కొంచెం వేసినా కదా.
ఇప్పుడు నూరేసేయి ఇక.
చూస్తుంటే మా ఆయనకైతే నోరు ఊరిపోతుంది.
చూద్దాం నువ్వు ఎట్లా చేస్తావు. అమ్మ చేస్తే అయితే మంచిగా టేస్టీగా అయితే ఉంటుంది, నువ్వు చేస్తే ఎట్లా చూద్దాం.
పచ్చడి అయితే మనకైతే రెడీ అయింది ఫ్రెండ్స్. గిన్నెలకి ఎత్తి నూనె అయితే పెయ్యి పెట్టి పచ్చడి తాలింపు తాలింపు పెడతా.
తాలింపు పెడతావా? తాలింపు పెడతా చెప్పు. ఇప్పుడు పచ్చడి అయితే నూరుడు అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి పచ్చడి అంతా ఒక గిన్నెలకైతే ఎత్తుకొని లక్ష్మి మంచిగా నూనె ఇట్లా వేసి కరివేపాకు ఇట్లా వేసి తాలింపు అయితే పెడుతుంది.
తాలింపు అయితే పెడతాను.
తాలింపు పెడితే మనకైతే పచ్చడి అయితే రెడీ అయినట్టే. ఫ్రెండ్స్ చూడండి పచ్చడి అయితే ఏ విధంగా ఉందో చూడడానికి అయితే. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఇప్పుడు పచ్చడి అయితే
తాలింపు పెట్టినా ఇప్పుడైతే గంజి అయితే పొయ్యి మీద పెట్టినా, నూనె అయితే పోస్తాను. రెండు చిట్లన్నీ పోస్తా.
తాలింపు చేస్తున్నావా?
తాలింపు గింజలు వేస్తాను కొన్ని,
ఉల్లిపాయలు వేస్తావా?
ఎల్లిపాయలు కూడా వేస్తాను, తర్వాత కళ్యామాకు కూడా వేస్తాను.
మడుతుంది మంచిగా.
కొంచెం అయితే వేస్తాను.
వావ్, మరి చూస్తుంటే నోరు పోతా నాకైతే. కలిపేసి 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 అరే
ఇంకా ఎండిపోయిన మిరపకాయలు ఉంటే మస్తు ఇంకా
ఎండు మిరపకాయలు కదా
లేవు. పండు మిర్చి
ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే మనకైతే టమాటా ఉల్లిగడ్డ మిరపకాయ కాల్చిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకైతే చూడండి.
పచ్చడి అయితే రెడీ అయింది.
కొద్దిగా అయితే చేసి చూద్దాం. ఏ కాలుతా చూడు,
అట్లే కదా
అదే
కుత్త కుత్త అంటాను
ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకైతే లక్ష్మి కొద్దిగా తెచ్చింది, మనం దీన్ని టేస్ట్ చూద్దాం.
అదా
బా
ఎట్లు
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అద్దరిపోయింది, పుల్ల పుల్లగా మంచిగా టేస్టీగా అవుతుంది. అందుకే మా నాన్న ఈ పచ్చడికి అయితే బాగా ఫేమస్ అయితే అవుతాడు అనమాట. లక్ష్మి ఎంతైనా మా అమ్మ చేసినంత చేయలేదు, మా అమ్మ ఒక వంద శాతం చేస్తే పచ్చడి ఈ పచ్చడి. లక్ష్మి అయితే ఒక
ఎంత నూట యాభై.
ఒక సెవెంటీ సెవెంటీ పర్సెంటేజ్ చేసింది, ఇంకో థర్టీ పర్సెంట్ మా అమ్మ కన్నా కొంచెం తక్కువ ఉన్నది. లక్ష్మి మా అమ్మ అయితే చే చేసే విధానం చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఎన్నోసార్లు తిన్నా మా అమ్మ చేసినప్పుడు. చూసిరా ఫ్రెండ్స్, లక్ష్మి అయితే చేసింది. మరి మా పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.
బాయ్.